Praise the Lord. ఈ రాత్రి కాలము మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. అందరము కూడా మన యొక్క పనులలో ఈ దినమంతా విశ్రాంతి దినం కదా, అందరము విశ్రాంతిగానే ఉన్నప్పటికీ కొంతమంది బంధువులను కలవడానికి, శ్రేయోభిలాషులను కలవడానికి కూడా కొంత సమయం వెచ్చిస్తూ ఉంటాం కదా. ఏది ఏమైనప్పటికీ మనమంతా కూడా ఈ సాయంకాలంలో మనమంతా క్షేమంగా చేరుకొని ఇంట్లో అందరం కలిసి దేవుని స్తుతించి ఆరాధించి వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ నెలలో, ఈ మాసంలో ఆల్మోస్ట్ మొదటి వారం అయిపోయింది. మరి ఈ సంవత్సరంలో ఇంతకాలం వరకు దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అనుదినము ఆయన మనకు తోడుగా లేకపోతే మనం ఏమైపోతామో కదా. మనము దేవుని యొక్క కృప వల్లనే, దేవుని యొక్క కృప చేతనే ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాము. ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి మంచి వాక్యము కీర్తనల గ్రంథము 73వ కీర్తన 28వ వచనము. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. ఈ మాటలు కీర్తనాకారుడు చివరగా రాస్తున్నాడు. అంటే ఈ కీర్తన అంతట్లో మనం చూసాం కదా, భక్తిహీనులను బట్టి అతడు ఎంతగానో మచ్చరపడ్డాడు, ఎంతగానో దిగులు పడ్డాడు, ఎంతగానో మరి ఒకలాంటి కృంగుదలకు గురయ్యాడు. ఎందుకంటే వాళ్ళంతా ఎంతగానో అభివృద్ధి చెందుతున్నారు, వారంతా ఉన్నత స్థాయికి చేరుతూ ఉన్నారు. కానీ నేనేమో ఇంతగా హృదయశుద్ధి చేసుకొని ఎంత బాగా మంచివాడుగా ఉన్నప్పటికీ కూడా నాకైతే ఏమాత్రము వృద్ధి లేదు, నాకు ఏమీ మేలు లేదు, కాబట్టి నా జీవితం ఇలా ఉంది అని అనుకుని దుఃఖపడి అతడు దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతంను గురించి ధ్యానించాడంట. అలా ధ్యానించినప్పుడు అతనికి కలిగినటువంటి ఆ ప్రత్యక్షత, తనకు కలిగినటువంటి ఆ యొక్క జ్ఞానం ఏంటంటే, దేవుని ద్వారా అతనికి కలిగినటువంటి జ్ఞానము, వారు త్వరలోనే నశించిపోతారు. ఎందుకంటే వారు ఎంతో అభివృద్ధి చెందవచ్చు, కానీ క్షణమాత్రంలోనే వారు పాడైపోతారు, నశించిపోతారు అని చెప్పినప్పుడు మరి అతనికి ఒక జ్ఞానం కలిగింది, జ్ఞానోదయం కలిగింది. ఏమంటే మనము మన యొక్క ఈ లోకపు సంబంధమైన అభివృద్ధి కొరకు కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఉన్నతి కొరకు కానీ ఆలోచించవలసిన పని లేదు. దేవుడు మనతో ఉంటే చాలు. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే అతను అంటున్నాడు, నీ ఆకాశమందు నీవు తప్ప నాకెవరూ లేరు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది కూడా నాకు అక్కర్లేదు అని చెప్తున్నాడు.
అతని యొక్క నమ్మకము, విశ్వాసము, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు, మహిమలో నన్ను చేర్చుకుంటావు అని అతనికి ఒక గొప్ప నిరీక్షణ ఉంది, అతనికి ఒక గొప్ప విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అందుకే అతడు అంత ధైర్యంగా మాట్లాడగలిగాడు. అతని యొక్క ఆలోచన ఏంటంటే, అతని యొక్క ఆశ, ఆలోచన, తన యొక్క నిరీక్షణ ఏమంటే, నాకు నువ్వుంటే చాలు ప్రభువా, నాకు ఈ లోక సంబంధమైన ఆశీర్వాదములు అని అనుకుంటారే అందరూ, ఆ ఆశీర్వాదములు నాకు అవసరం లేదు. నాకు గొప్ప ఉన్నత పదవి కానీ, ఉన్నత స్థితి కానీ, ఉన్నత హోదా కానీ, లేకపోతే ఇంకేదో కావాలని ఈ లోకంలో నాకు కావాల్సిన ఒక మంచి ఇల్లు కానీ, కార్లు కానీ ఇవి కాదు నాకు కావాల్సింది. ప్రభువా, నాకు కావాల్సింది నీ యొక్క సహవాసం, నీ యొక్క పొందు, అది ఉంటే చాలు, ఇంకా నాకు ఏది కూడా అక్కర్లేదు. నాకు నీ పొందు అవసరం. ఎందుకంటే నిత్యము నీతో సంబంధం కలిగి ఉండడం, నీతో అనుబంధం కలిగి ఉండడం నాకు సంతోషకరమైనటువంటి విషయం. అది అంతేకాకుండా నీవు నాకు ఎన్నో సర్వ కార్యములను చేశావు కదా, నీవు చేసిన సర్వ కార్యములను కూడా నేను ఇతరులకు చెప్తాను. అలా చెప్పడం కొరకే నీ యొక్క పొందు నాకు అవసరం. నీతో అనుదినము నాకు గొప్ప సంబంధం కలిగి ఉండడం నాకు అవసరం అని కీర్తనాకారుడు గ్రహించాడు. మరి మన జీవితాలలో మనము ఆ విధంగా ఉన్నామా? మనము ఎప్పుడైనా మనకు కూడా ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎందుకు ఇంత బాగున్నారు, నేనెందుకు, నాకెందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు పడిపోయే స్థితిలో ఉన్నాను, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితి అని ఒకవేళ ఎవరికైనా దుఃఖం కలగవచ్చు. అయితే ఆ దుఃఖాన్ని బట్టి ఎవరు కూడా కృంగిపోనవసరం లేదు. అలాంటి ఆలోచనలు అపవాది మనకు తీసుకొని వస్తూ ఉంటాడు. అయితే మనము వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభువా, నా మానసిక స్థితి ఇలాగున్నది, దయచేసి నాకు సరైనటువంటి మార్గంను చూపించు, నాకు కావలసిన ఆదరణ నువ్వు ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు మనకు ఆదరణకరంగా దేవుని యొక్క తన యొక్క చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. ఆ విధంగా తెలియజేయడము అనేది ఎప్పుడు సాధ్యమవుతుందంటే దేవుని సన్నిధిలో మనం ఉంటేనే కదా. మరి దేవుని పొందు అందుకే మనకు కావాలి. ఆయన పొందు మనకు ధన్యకరం. ఆయనతో సహవాసం కలిగి ఉండడం మనకు ధన్యకరం. అలాంటి జీవితం మనం కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆయన నీ పట్ల నా పట్ల చేసిన అనేక కార్యములను, సర్వ కార్యములను కూడా, సర్వ కార్యములను అంటున్నాడు కీర్తనాకారుడు. అంటే ఒక్క కార్యం కాదు, అన్ని కార్యాలు కూడా, అన్ని మన జీవితంలో ఆయన చేసిన గొప్ప గొప్ప ఉపకారాలు, కార్యాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా, ఆశ్చర్య కార్యాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఇతరులతో పంచుకోవాలి. ఆ విధంగా చేసి మనం దేవుణ్ణి మహిమపరచాలి.
మనము ఎప్పుడూ దేవుణ్ణి మహిమపరచగలమంటే ఆయన చేసిన కార్యములను ఇతరులతో పంచుకొని వారికి తెలియజెప్పుట ద్వారా మన జీవితంలో మనము ఘనతను పొందుకుంటాము, దేవుణ్ణి మహిమపరచగలుగుతాము. ఈ రాత్రి మనము ఈ విషయాలన్నీ కూడా ధ్యానించుకుంటూ పడకల మీద పరుండినప్పుడు ఆయన మాటలను మనం ధ్యానించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు నాయన. ఈ దినము తండ్రి మేము సంతోషంగా గడిపాము, నీ వాక్యమును విన్నాము, వాక్యమును ధ్యానించాము తండ్రి, నీ యొక్క ఆశీర్వాదములు పొందుకున్నాము ప్రభా. నాయన అనేకులను, మా స్నేహితులను, శ్రేయోభిలాషులను, బంధువులను అందరినీ కలుసుకున్నాం ప్రభా. సంతోషకరమైనటువంటి దినాన్ని మేము గడపగలిగాం ప్రభా. మరి ఈ నూతన వారంలో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రేపటి నుంచి తిరిగి మేము మా పనులలో, రొటీన్గా జరిగే పనులలో మేము వెళ్ళాలి, మా ఉద్యోగ జీవితాలకు వెళ్ళాలి. మా తండ్రి, మా యొక్క ప్రతి పనిలో మా యొక్క రాకపోకలను కూడా మీరు తోడుగా ఉండమని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మా పనులలో మాకు విజయం అనుగ్రహించండి. మేము ఏ ఏ కార్యములు చేయాలని సిద్ధపరచుకున్నామో, స్థిరపరచుకున్నామో, ప్రణాళిక వేసుకున్నామో అవన్నీ కూడా నాయన మరి చక్కగా జరిగించుటకు మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, అనుదినం మమ్మల్ని ఎంతగానో చక్కగా నడిపిస్తున్నారు నాయన, నీకు వందనములు తండ్రి. నీ పొందు మాకు ధన్యకరం. అవును, ఈ లోకంలో ఎవరిని గురించి కూడా మేము ఆలోచించాల్సిన పని లేదు. ఎవరు అంటే మా స్నేహితులైనా, మా బంధువులైనా, లేకపోతే ఎవరైనా సరే మరి ఎంతో బాగా మంచి స్థితిలో ఉన్నారు, ఉన్నత స్థితిలో ఉన్నారు అని వాళ్ళని గురించి మేము దిగులు పడవలసిన అవసరం కానీ, వాళ్ళతో మేము కంపేర్ చేసుకుని అయ్యో మేము తక్కువలో ఉన్నామే అన్న దిగులు కానీ అలాంటివన్నీ మాకు ఉండవలసిన అవసరం లేదు. ఏ విషయంలో కూడా మేము కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము కంపేర్ చేసుకోగలిగిందల్లా తండ్రి నీతో మాకుండే సంబంధము అత్యధికంగా ఉన్నదా లేదా, ఎంతో భక్తిగా ఉన్నామా లేదా, మేము నీ యందు భయభక్తులతో జీవిస్తున్నామా లేదా, నీతో సహవాసం కలిగి ఉంటున్నామా లేదా, ఈ విషయాలనే మేము ఆలోచించుకోవాలి తప్ప మిగతా విషయాలు, ఈ లోక సంబంధమైన విషయాలు, ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు అని పిలువబడేవి అవి కాదు తండ్రి. మాకు నీ యొక్క పొందు ధన్యకరంగా ఉండాలి. అలాంటి స్థితిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరెవరైతేనైనా నిరుద్యోగ స్థితిలో ఉంటూ దుఃఖంలో, బాధలో, కృంగుదలలో ఉన్నారో వారిని లేవనెత్తి వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరికి ఏ శ్రమలో విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, వివాహ సంబంధములు కుదిరినట్లుగా సహాయం చేయండి. ఆలస్యమైందని ఎవరు కూడా దిగులు పడకుండా తండ్రి ప్రభా, సాటి అయిన సహాయాన్ని తగిన కాలంలో జరిగిస్తారని, అనుగ్రహిస్తారని నమ్మి నీ పట్ల విశ్వాసంతో కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. వారికి కూడా నాయన మీరు తప్పకుండా సంతానం ఇస్తారు నాయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి కుటుంబంలో కూడా సంతోషమును సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా నీ యొక్క సన్నిధి కాంతి ప్రతి ఇంట్లో కూడా కుమ్మరించబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. ఎవరు కూడా నాయన దీర్ఘకాలంగా హాస్పిటల్స్లో ఉండకుండా వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి ప్రభా. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు ప్రభా, ఎంతోమంది ఐసీయూలలో ఉన్నారు తండ్రి. వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వాళ్ళను త్వరగా లేవనెత్తండి. వారికి ఉన్న సమస్య ఏదో ఆ ప్రతి సమస్య నుంచి యేసు నామములో స్వస్థత కలుగును గాక. మా ప్రభా నాయన, కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉందో, ఎంత దుఃఖము బాధ ఉన్నదో ప్రభా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి సహాయం చేయగలిగిన దేవుడు నీవే తండ్రి ప్రభా. నాయన ప్రతి ఒక్కరికి తగిన సమయంలో సహాయం చేస్తారు నమ్ముతున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా, నీకు వందనములు. మా తండ్రి దేవా, ఎంతమంది శ్రమలు అనుభవిస్తున్న వారు, కష్టాలలో ఉన్నవారు, మరి వృద్ధులు, చిన్నారులు, దిక్కులేని వారు, అనాథలుగా ఉన్నటువంటి వారు, ఆదరణ లేని స్థలములలో ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని దీవించండి. వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం చేసి వారికి త్వరగా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి ప్రభా. ఆ కుటుంబానికి మీరు ఆదరణ అనుగ్రహించండి దేవా ప్రభా. మరి జరగవలసిన కార్యములు ఎన్నో ఉంటాయి తండ్రి, వాటన్నిటిలో కూడా ప్రభా మీరు తోడ్పాటును అనుగ్రహించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, మరి పోగొట్టుకున్నటువంటి వాళ్ళని బట్టి ఎంతో దుఃఖపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు ఆదరించి ఓదార్చి కన్న తండ్రి వలె కన్న తల్లి వలె నాయన మీరు వారిని సముదాయించండి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కనికరం చూపే దేవుడు మీరే మా తండ్రి దేవా, సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని మీరు ఆశీర్వదించండి మా తండ్రి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. ఎవరు కూడా మరి అనవసరంగా మరి పేషెంట్ల పట్ల ఎలాంటి వివక్ష చూపించకుండా ఎంతో జాగ్రత్తగా వ్యవహరించినట్లుగా వారిని మీరు కాపాడమని వేడుకొంచున్నాం. మీ కాపుదల వారికి అనుగ్రహించండి. సైనికులను దీవించండి తండ్రి. వారంతా కూడా దేశంను సంరక్షించడానికి ఎంతగానో పాటుపడుతుంటుండగా వారిని అందరిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా.
వారికి కూడా మీ కాపుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, మా దేశంలో దీవించండి. మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి నాయన. మా ప్రభా, మరి నీకు విరోధమైన కార్యాలు అనేకం జరుగుతున్నాయి తండ్రి. మరి క్రైస్తవులపైన హింసలు జరుగుతున్నాయి మా ప్రభా. వీటన్నిటిని కూడా అరికట్టే దేవుడు మీరే, కృప చూపించండి తండ్రి. ఎంతమంది అయితే అన్యాయాలకు అక్రమాలకు గురై చాలా బాధపడుతున్నారు, వారందరికీ న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ సేవకులను ఆశ్రయించండి. వారందరూ కూడా ఎంతగానో ప్రభా నీ సేవలో ఉంటున్నారు. అనేక విధాలుగా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది దేవా. వాళ్ళనందరినీ కూడా, ఆ సేవకులను అందరినీ కూడా దీవించండి ప్రభా. అదేవిధంగా ప్రార్థిస్తున్నారు వారు, అనేకుల కొరకు ప్రార్థిస్తుంటుండగా తండ్రి మీరు వారి ప్రార్థనలు కూడా అంగీకరిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఈ రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి అందరికీ కూడా క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా ఆకస్మిక ప్రమాదంలో గురి కాకుండా మీరు కాపాడమని, నీ రెక్కల చాటున వాళ్ళను వారి యొక్క గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని మీరు కనికరించండి తండ్రి. వారు నీ సన్నిధిలో నిన్ను ఆరాధించే కృపను, నీ యొక్క వాక్యంను ధ్యానించే కృపను దయచేయండి. మరి ధ్యానించుకుంటూ పడకలపై పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించినప్పుడు తండ్రి వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ప్రశాంతత అనుగ్రహిస్తావు తండ్రి. ప్రభా, వారు నెమ్మదిని పొందుకొని నెమ్మదిగా పండుకొని నిద్రపోగలరు మా తండ్రి. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా అందరిపైన కూడా మీ యొక్క రక్తపు కంచెను వేయండి దేవా. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నీ దూతలు మాకు కాపుదలగా ఉంటున్నందుకు కూడా నీకు వందనాలు నాయన. మా తండ్రి దేవా, మేము రాత్రి అంతా కూడా మంచి నిద్ర అనుగ్రహించి మేము ప్రశాంతమైన రెస్ట్ను పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడండి. మా ప్రాణములను, శరీరంలో ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి ప్రభా, మరి మా అందరితో మీ యొక్క సాన్నిధ్యం ఉండునట్లుగా తండ్రి, రాత్రి వేళ పరుండినప్పుడు మేము నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మరి రాత్రి వేళ ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్లు లేకుండా, భయం లేకుండా కాపాడి మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంన రేపటి దినాన్ని మేము చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. సమస్తమును జయప్రదంగా జరిగించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.